Cricketer Virat Kohli, heroine Anushka Sharma దంపతులు వారి రెండవ బిడ్డకు welcome చెప్పారు. anushka sharma పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. సోషల్ మీడియాలో ఈ శుభవార్తను స్వయంగా ప్రకటించడంతో కొన్నాళ్లుగా వస్తున్న పుకార్లకు ఈ జంట చెక్ పెట్టారు. ఫిబ్రవరి 15న మగబిడ్డ పుట్టాడని విరుష్క జంట తెలిపింది. అంబరాన్నంటే ఆనందంతో మా హృదయం నిండా నిండిన ప్రేమతో తెలుపుతున్నాం. ఫిబ్రవరి 15న మా మగబిడ్డ వామిక తమ్ముడు akaayకి ఈ ప్రపంచంలోకి స్వాగతం పలికాం. మీ ఆశీస్సులు, శుభాకాంక్షలు కావాలి. అలాగే ఇటువంటి సమయంలో మా ప్రైవసీని మీరు గౌరవించాలని కోరుతున్నాం అని పోస్ట్ చేశారు. విరాట్ కోహ్లీ, anushka sharma 2017లో పెళ్లి బంధంతో ఒకటయ్యారు. 2021లో వీరికి కూతురు వామిక పుట్టింది. అయితే కోహ్లీ, anushka sharma జంటకు మరో బేబీ పుట్టబోతుందంటూ మొట్టమొదటిసారిగా దక్షిణాఫ్రికా క్రికెట్ టీం మాజీ కెప్టెన్ ఏబీ డివిలియర్స్ రివీల్ చేశారు. ఈ గుడ్ న్యూస్ తెలియగానే వీరిద్దరికీ సినీ ప్రముఖులు, అభిమానుల నుంచి అభినందనలు వెల్లువెత్తున్నాయి.